కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం. రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం. వేద వేదాంగాలు చెవులార విందాం.
దేవస్థానానికి రాజరాజేశ్వర స్వామి వారికి అత్యంత ప్రీతిపాతమైన కోడెలను భక్తులు దేవాలయానికి సమర్పించడం జరుగుతుంది. అట్టి కోడెలను మేము తిప్పాపూర్ గోశాల నందు సంరక్షించడం జరుగుతుంది. ఈ మధ్యలో అకాలంగా దేవస్థానంలో మేము వివిధ రకాలైన అభివృద్ధి పనులు, సీసీ రోడ్లు, తర్వాత CC floorings, sheds, water facility ఇవన్నీ కూడా కల్పించడం జరుగుతున్నది. ఈ మధ్యలో మాన్సూన్ మనకు 15 రోజుల ముందే మనకు రావడం చేత కొంచెం గోశాలలో బురద అనేది జరిగింది. ఆ బురద వచ్చిన బురదను కూడా తీసివేయడానికి మా ఇంజనీరింగ్ సిబ్బందే కానీ దేవాలయం సిబ్బందే కానీ అహర్నిశలుగా కృషి చేస్తున్నాము. తర్వాత గోవులు ఏవి కూడా ప్రమాదానికి గురి కాకుండా, అనారోగ్యానికి గురి కాకుండా మేము అన్ని రకాలుగైన చర్యలు తీసుకుంటున్నాము. దానికి కావాల్సిన మెడిసిన్స్ కానీ, తర్వాత ఫుడ్ కానీ, గడ్డి కానీ, తర్వాత వేరే విటమిన్ ఫుడ్ కానీ అన్నీ కూడా సమయానికి అందజేస్తున్నాము. ఇద్దరు వెటర్నరీ అసిస్టెంట్లను కూడా నిరంతరంగా పనిచేసేటట్లు కూడా మేము పెట్టాము. గోశాలలో కూడా తగినంత మంది సిబ్బందిని, 30 మంది సిబ్బందిని అక్కడ నియమించినాము. 30 మంది సిబ్బందితోటి 24 గంటలు కూడా ఆ గోవులకు కావాల్సిన రక్షణ కోసం అని చెప్పి సమయానికి మంచినీటి వసతి, అలాగే గడ్డి వేయడం, తర్వాత గోశాలలో పెండ శుభ్రపరచడం, తర్వాత గోశాలను ఎప్పటికప్పుడు నీట్గా కడుక్కోవడం, ఈ రకంగా అన్ని యొక్క సదుపాయాలు గోశాల నందు ఆ 30 మంది లేబర్తో మేము కల్పించడం జరుగుతుంది. అలాగే స్వామివారికి ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు చాలా గడ్డి తీసుకొచ్చి ఇచ్చారు. ఆ గడ్డి మేము వాళ్ళు ఒకటేసారి 100 ట్రాక్టర్లు వచ్చేసరికి అది పేరుద్దాము, వాళ్ళు తీసుకొచ్చి పేరుస్తున్న సమయంలోనే అకాలమైన వర్షాలు కంటిన్యూస్గా 4 రోజులు పడడం చేత గడ్డి కొద్దిగా తడిసింది. ఇదంతా కూడా ఈరోజు కొంచెము ఎండ వస్తుంది కాబట్టి ఒక మన భక్త బృందాన్ని, అలాగే వేరే లేబర్స్ని, దేవాలయ సిబ్బంది అందరూ కూడా స్వచ్ఛందంగా సేవ చేస్తూ ఈ తడిసిన గడ్డిని అంతా కూడా ఆరబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాము. 4 రోజుల లోపల ఇదే రకంగా ఎండ కొడితే గడ్డి ఆరిపోతే తర్వాత దీన్ని కుప్పలుగా పేర్చి తర్వాత మేము కవర్స్ కూడా దానిపైన కప్పి ఈ యొక్క గడ్డిని సంరక్షించి ఈ గడ్డిని ఈ దేవాలయం నందు ఉన్న కోడెలకు కూడా మేము సప్లై చేయడానికి అన్ని రకాల జాగ్రత్త చర్యలు కూడా తీసుకుంటామని తెలియపరుస్తున్నాం.
మాది రాజన్న సిరిసిల్ల ఆవునూరుగూడెం, బాలయ్య నా పేరు. నేను వీడికి మూడోసారి రాజన్న సేవకు రాబట్టి, కానీ ఇది ఫస్ట్ సారి. ఇక గోదలకు మనం కట్టలు గడ్డి కట్టలు తడిసిపోయినాయి అని తీరుమారు చేస్తున్నాము. వర్షం కరుణించాలి, ఇవన్నీ వాంబడేదాకా. మా గ్రూప్ నుంచి మేము మాకు ముస్తాబాద దేవేంద్ర అక్క తోలుకొచ్చింది. మూడోసారి మేము రాకడ. ఈ గడ్డి కట్టలకు ఇప్పుడే ఫస్ట్ సారి, కానీ ఈ సేవకు మూడోసారి రాకడ. మాకు మంచిగా అనిపిస్తుంది రాజన్న సేవకు వస్తే.
రాగానే టిఫిన్ చేసినాము. వచ్చినాక సేవ చేసుకున్నాక మాకు లడ్డు ఇస్తారు. దర్శనం, రాజన్న దర్శనం, డైరెక్ట్ లింగ దర్శనం అవుతుంది. మాకు మంచిగా అనిపిస్తుంది. మేము భోజనం చేసి పోతున్నాం సాయంత్రం మళ్ళా.
మేము శ్రీ రాజరాజేశ్వరి సేవా సమితి, నేను కోఆర్డినేటర్ని. నా పేరు చొప్పదండి కరుణ. సిరిసిల్ల నుండి వచ్చినాము మేము. ఇక్కడ వేములవాడలో చాలా రకాలుగా సేవలు అందిస్తున్నాము. అసలు వాస్తవాన్ని చెప్పాలంటే రాజన్న మాకు సేవలు చేయడానికి అవకాశం ఇస్తున్నాడు. అది మా అదృష్టంగా భావిస్తున్నాము. మాకు ఈ జన్మ చాలా ధన్యమైపోతున్నది. మేమందరం కూడా ఇక్కడ రకరకాలుగా అంటే లడ్డు ప్యాకింగ్, లడ్డు తయారు చేయడము, ఇంకా హుండీ కౌంటింగ్, తర్వాత ఈరోజు గోశాల. ఇది చాలా నిజం చెప్పాలంటే కోటి జన్మల పుణ్యం అండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ముక్కోటి దేవతలు కూడా గోవు లోపలనే ఉంటారని చెప్తారు. మరి ఆ గోమాతకు సేవ చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఆ దేవదేవుల ఆశీర్వాదాలు ఉంటాయి. మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ ఈఓ సార్ గారు, ఇక్కడ టెంపుల్ వాళ్ళు కూడా చాలా చక్కగా చూసుకుంటున్నారు. మార్నింగ్ వచ్చిన తర్వాత టిఫిన్ సత్రంకి వెళ్ళగానే మాకు అక్కడ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. హుండీ కౌంటింగ్ వచ్చిన వాళ్ళకి కూడా రూమ్ ఫెసిలిటీ ఉంది. ఇంకా లంచ్, లడ్డు, చివరిగా మనకు సేవ చేసుకుని వెళ్ళేటప్పుడు దర్శనము, స్పర్శ దర్శనం ఇస్తున్నారండి. అంటే ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఎందుకు వస్తున్నాము అని కాకుండా రావాలి తప్పకుండా, అది రావాలి. ఆ ఆధ్యాత్మిక భావన చాలా చక్కగా కలుగుతుంది. మేమందరం అదృష్టవంతులుగానే భావిస్తున్నాము సేవా సమితిలో ఉన్నందుకు, సేవలు చేస్తున్నందుకు. ఆ రాజన్న ఆశీర్వాదాలు అందరికీ ఎల్లవేళలా ఉండాలని, అందరితో కూడా ఇలాగే ముందు కొనసాగాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలండి.
ఓం నమః శివాయ. మాది శ్రీ రాజరాజేశ్వరి సేవా సమితి గ్రూప్ అండి. మేము గత 3 సంవత్సరాల నుంచి ఇక్కడికి సేవకు వస్తున్నాము. ఏ సేవ ఇచ్చినా కూడా మా ఇష్టపూర్వకంగా, మనస్ఫూర్తిగా మేము చేసుకొని వెళ్తున్నాము. ప్రతిసారి వచ్చినప్పుడు ఉండి కౌంటింగు, లడ్డు ప్యాకింగు, పులిహోర ప్యాకింగు, క్యూ మెయింటెనెన్సు అన్నీ ఇస్తూ ఉంటారు. ఇప్పుడు అధిక వర్షాలతోటి ఇక్కడ గోశాలలో గడ్డి చాలా దెబ్బతినిందని చెప్పేసి మా ఈఓ సార్ గారు మాకు చెప్పడంతో అదంతా కూడా మేము మా వంతుగా దాన్ని బాగు చేద్దామనే ఉద్దేశంతో సేవా టీం నుంచి అందరం వచ్చాము. మేము సేవ చేసుకుంటున్నాము. ప్రతిసారి కూడా ఏ సేవ ఇచ్చినా కూడా మేము ఇష్టపూర్వకంగా వచ్చి చేసుకొని ఆ భగవంతుని కృప పొంది, అనుగ్రహాన్ని పొంది తిరిగి వెళ్తున్నాము. వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు వచ్చినా కూడా మాకు పొద్దున రాగానే టిఫిన్ ఇస్తారు, సేవ చేసుకుంటాము. మధ్యాహ్నం లంచ్ ఇస్తారు, సేవ చేసుకుంటాము. ఈవినింగ్ వెళ్ళే ముందు భగవంతుని యొక్క స్పెషల్ దర్శనం, గర్భగుడిలో లింగ దర్శనాన్ని ఇస్తున్నారు. అదైన తర్వాత కృతజ్ఞతతోటి ఆ భగవంతుడు మాకు 2 లడ్డూలను ప్రసాదంగా ఇస్తున్నారు. ఆ రకంగా ఆ భగవంతుని అనుగ్రహాన్ని మా ఇళ్లకు తీసుకొని వెళ్తున్నాము. ఇంతటి సేవా భాగ్యాన్ని ప్రసాదించిన శ్రీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఈవో సార్ గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే మా టీం లీడర్ అయినటువంటి శ్రీ సతీష్ గారికి, కోఆర్డినేటరు జయక్క గారికి మా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇంతటి సేవా భాగ్యాన్ని ప్రసాదించిన రాజరాజేశ్వరికి స్వామి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. రాజరాజేశ్వర స్వామికి, రాజరాజేశ్వర స్వామికి, రాజరాజేశ్వర స్వామికి.
అన్నయ్య ఫోటో
అవన్నీ మా మీడియాకి వస్తాయి అల్లయి.
అంతేనా?
అందుకే తీస్తలేను నేను.